Hi friends, welcome to my channel. Krishnaprasad, Gagan, Bhoomi ఇద్దరు కోల్డ్ రూమ్లో ఉన్నారని తెలిసి తాళం పగలగొట్టి పక్కకి వెళ్ళిపోతాడు. ఇక తాళం పగిలిపోయి డోర్ ఓపెన్ కాగానే భూమిని గగన్ కాపాడి క్యాంప్ ఫైర్ దగ్గరికి తీసుకొస్తాడు. అక్కడ క్యాంప్ ఫైర్ వెలిగించి భూమికి వెచ్చని వేడిని అందిస్తూ ఆ చలి నుండి తనని బయటపడేసి గగన్ భూమిని కాపాడుతాడు. ఇక కృష్ణప్రసాద్ శారదాకి ఫోన్ చేస్తాడు. ఏంటండి ఈ టైంలో ఫోన్ చేశారు అని శారదా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉండగా, గగన్ భూమి పెళ్లి చేసుకుంటారా చేసుకోరా అని నువ్వు డౌట్ పడుతున్నావు కదా, రేపు మార్నింగ్ కల్లా నీకు సమాధానం అందుతుంది అని కృష్ణప్రసాద్ చెప్పేస్తాడు. తెల్లవారగానే భూమిని రక్షించి భూమి చెయ్యి పట్టుకొని ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటికి వస్తాడు గగన్. ఇక అప్పుడే వాళ్ళిద్దరిపైన మీడియా ఫ్లాష్ లైట్స్ ఆన్ అవుతూ ఉంటాయి. వాళ్ళిద్దరూ చెయ్యి పట్టుకొని బయటికి రావడం మీడియా వాళ్ళు ఫొటోస్ తీస్తూ ఉంటారు. ఒక మీడియా పర్సన్ భూమిని చూస్తూ, మీరు భూమి కదా, మొన్న కోర్టులో ప్రేమించిన వాడికి కన్న తండ్రికి మధ్యలో నలిగిపోతున్నానని చెప్పారు. ఇక మీ బంధం కాపాడుకోవడానికి రాత్రిళ్ళు ఇతనితో మీరు గడుపుతున్నారా అని అసభ్యకరంగా క్వశ్చన్స్ వేస్తుండగా భూమి బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు విడవకుండా ఇలా అడుగుతూ ఉంటారు, మీ బంధం బలపడడానికే శరత్చంద్ర పైన మర్డర్ అటెంప్ట్ చేశారా అని కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక మీరిద్దరు ఇలా రాత్రిళ్ళు గడిపారు కాబట్టి, ఒకే రూమ్లో స్పెండ్ చేశారు కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారా అని వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు భరించలేక భూమి ఏడ్చుకుంటూ అక్కడి నుండి పరిగెడుతుంది. గగన్ కూడా భూమి వెంటే పరిగెడుతూ ఉంటాడు. భూమిని గగన్ కార్లో తీసుకెళ్తూ ఉంటాడు. ఈ దెబ్బతో గగన్ భూమిని పెళ్లి చేసుకుంటాడా? వాళ్ళిద్దరి మధ్య బంధం బలపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.